Hi viewers, welcome to Swathi creations. Friends చూడండి, వర్క్ చేసే మధ్యలో సడన్గా మనకి దారం అట్లా లూజ్ రావటం, కొంచెం వీవింగ్ అది కొంచెం లూజ్ లూజ్గా పడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా పడ్డప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలి కొంచెం అనేది చిన్న టిప్ ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ అనేవి కొంచెం ఒకటి నీట్గా పడింది, ఒకటి కొంచెం లూజ్గా పడింది. సో ఇదేంటంటే మనకు కొంచెం టెన్షన్ పార్ట్ పార్ట్లో ఒక స్ప్రింగ్ కానీ ప్లేట్ దగ్గర కానీ కొంచెం దారం రావటంలో లూజ్ అనేది ఉండటం వల్ల అలా జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఏంటంటే దారం యొక్క డైరెక్షన్ని మార్చుకోండి. చూడండి, నేను ఇక్కడ మిషన్ దగ్గర కింద పెట్టాను. ఆల్మోస్ట్ అందరూ కోన్ థ్రెడ్సే వాడుతున్నారు కదా. ఇక్కడ కింద నుంచి రెగ్యులర్గా మనం ఎట్లా పెడతామంటే ఆ కాడలాగా ఉన్న ఆ thread దీనికి పెడతాము. అట్లా కాకుండా కింద నుంచి ఇలా తీసుకొని దాని కింద సెకండ్ thread పెట్టే ఆప్షన్లో నుంచి చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల ఏంటంటే దారం అనేది కొంచెం టైట్ తీసుకోవటం, ప్లస్ అట్లాగే మనకి కొంచెం డిస్టెన్స్ పెరుగుతుంది అనమాట. దారం యొక్క డిస్టెన్స్ పెరిగితే వీవింగ్ కూడా చాలా బాగుంటుంది. మిషన్ పైన పెట్టడం కన్నా కూడా కోన్ కానీ కొంచెం కింద కానీ అట్లా మనకి టేబుల్ దగ్గర కానీ అట్లా కొంచెం పైకి కొంచెం డిస్టెన్స్లో పెట్టుకుంటే ఆ వీవింగ్ అనేది కూడా చాలా బాగా నీట్గా వస్తుందండి. అదే చిన్నవి అనుకోండి, కొంచెం దాన్ని కొంచెం డబల్ ఫోల్డింగ్, ఆ ప్లేట్ దగ్గర డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే సరిపోతుంది. చాలా వరకు అందరూ మ్యాక్సిమం అందరూ కోన్ థ్రెడ్సే వాడుతున్నారు. ఆ కోన్ thread అనేది అట్లా కొంచెం కింద ప్లేస్ చేసుకొని చూడండి, ఇట్లా వీవింగ్ లూజ్గా వస్తుందన్న వాటికి చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్పని నేను షేర్ చేస్తున్నాను నేను, ఓకేనా. చాలా నీట్గా పడిందండి. ఒక ఫ్లవర్ ఒకటే, ఒక రెండు మూడు ఫ్లవర్స్ ఒకటే కొంచెం లూజ్గా పడ్డాయి. అట్లా పెట్టడం వల్ల చక్కగా నీట్గా ఫినిషింగ్ కానీ వీవింగ్ కానీ చాలా బాగా వచ్చింది. ఇది డెఫినెట్గా అందరికి యూజ్ అవుతుందండి. డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వన్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఆ కింద నుంచి తీసుకొచ్చి, అంటే మనం డైరెక్ట్గా పెడతాం, అట్లా కాకుండా మళ్ళీ ఈ కాడకి కొంచెం ఒక మెలకలాగా వేసుకొని ఇంకా అక్కడి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్ నార్మల్గా మనం.